హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకు కనబడే షైన్ వెహికల్ అయితే మనకి ప్లాస్టిక్ వెల్డింగ్ అయితే వచ్చింది. ఇక్కడ చూసారు కదా, మొత్తం 4 క్లిప్లు అయితే ఉంటాయి. 4 క్లిప్లకు అయితే కంప్లీట్ గా అయితే డ్యామేజ్ అయిపోయింది. కస్టమర్ అయితే మనకి ఇన్స్టాగ్రామ్ వీడియోలో అయితే చూసి వచ్చాడు. ఇక్కడ చూసారు కదా, 4 క్లిప్లు సపోర్ట్ ఉంటాయి. 4 క్లిప్లు కూడా ఏది కూడా సపోర్ట్ లేకుండా అయితే ఇరిగిపోయింది. అది తాళ్ళు కట్టుకుని అయితే వచ్చాడు. ఇక్కడ చూసారు కదా, ఇనిషియల్ గా అయితే స్టార్టింగ్ లో అయితే మనకి ఫెవిక్విక్ అయితే పెట్టి ఏ క్లిప్ ఎక్కడదో అయితే అక్కడ ఫిక్స్ చేసాను. ఫిక్స్ చేసిన తర్వాత ఈ ఫెవిక్విక్ అయితే సరిపోదు. చాలా మంది అయితే ఫెవిక్విక్ పెడితే సరిపోద్ది కదా అంటున్నారు. ఫెవిక్విక్ అయితే టెంపరీ సొల్యూషన్, అది మనకి గోతుల్లో పడితే ఇరిగిపోద్ది. మళ్ళీ ఖచ్చితంగా అయితే మనకి ఇటువంటి ప్లాస్టిక్ వెల్డింగ్స్ కానీ ఫైబర్ వెల్డింగ్ కానీ అయితే చేయాలి. ఇక్కడ చూసారు కదా, నాకు సైడ్ చిన్న ప్యానల్ అయితే ఇరిగిపోయింది. అది కూడా ఫెవిక్విక్ సాయంతో అయితే అంటించేసి దానికి కూడా ప్లాస్టిక్ వెల్డింగ్ మిషన్ సాయంతో అయితే పిన్లు అయితే వేసాను. పిన్లు అయితే వేసిన తర్వాత మనకు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పిన్లు అన్న ఉండిపోయినాయి కదా, అయితే శుభ్రం అయితే కట్ చేసుకుని దాన్ని అయితే జాగ్రత్తగా అయితే ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చాలా మంది కామెంట్లు ఏమంటున్నారంటే మడ్గా 300, డూమ్ 300, దీనికి ఎంత ఓవర్ అయిపోయి అవసరం అంటావా, ఎంత ప్లాస్టిక్ వెల్డింగ్ ఇవన్నీ అవసరం అంటావా, కొత్త వేసుకొచ్చి అంటున్నారు. చాలా మందికి వాళ్ళకి ఐడియా లేదు. ఒరిజినల్ మడ్గారు కొన్నా డూమ్ కొనాలన్నా 1000 రూపాయలు దాటి ఉంటుంది. ఈ షైన్ డూమ్ చూసుకున్నా మనకి ఇంచుమించులో 1500 దాకా అయితే ఉంటుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు చీప్ ప్రోడక్ట్లు వాడి వాళ్ళ మెంటాలిటీ కూడా చీప్ అయిపోయింది. దాని గురించి నాకు ఒరిజినల్ ప్రోడక్ట్కి ఏం చేయాలో, చీప్ ప్రోడక్ట్కి ఏం చేయాలో నాకు అంతా తెలుసు. ఫైనల్ గా డూమ్ ఫిక్స్ చేసిన తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉంది. చాలా మంది అయితే నెంబర్ అడుగుతున్నారు. నెంబర్ అయితే ప్రొఫైల్లో ఉంది, దానికి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే నేనైతే ఖచ్చితంగా అయితే రెస్పాండ్ అవుతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.